నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
markapur పట్టణంలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం సాయంత్రం పండగ వాతావరణం కనిపించింది. ఉప్పెనలా తరలి వచ్చిన పచ్చ సైన్యంతో సప్తగిరి సెవెన్ హిల్స్ ప్రాంతాలు మొత్తం కూడా కిక్కిరిసిపోయాయి. markapur ఏఎంసీ చైర్మన్గా మాలపాటి వెంకటరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా, అదేవిధంగా దరిమడుగు గ్రామానికి చెందిన జవ్వాజి రామాంజురెడ్డి గారు markapur సొసైటీ బ్యాంక్ చైర్మన్గా, భూపతిపల్లికి సంబంధించిన నాసర్ రెడ్డి గారు మిటమీదపల్లి సంబంధించిన సొసైటీ బ్యాంక్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ వేడుకలకు markapur నియోజకవర్గంలోని పలు మండలాలు, గ్రామాల నుండి అదేవిధంగా మాలపాటి వెంకటరెడ్డి గారు, జవ్వాజి రామాంజురెడ్డి గారు, గులమారు నాసరెడ్డి గారికి సంబంధించిన ఆత్మీయులు, ఏఎంసీ డైరెక్టర్లకు సంబంధించిన మిత్రులు, బంధువులందరూ కూడా తరలివచ్చారు. మొత్తం గతంలో పోల్చుకుంటే గతంలో ఏఎంసీ చైర్మన్ల సంబంధించిన ర్యాలీలు లేదా అక్కడ ఉండే జనసమ్మర్దం కన్నా ఈసారి విశిష్టంగా కొంత ఎక్కువ సంఖ్యలో జనాలు వచ్చినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సప్తగిరి సెవెన్ హిల్స్ దగ్గర కార్యక్రమానికి ముందే ఈ వచ్చిన అభిమానులను పలకరించేందుకు పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జి కందుల రామిరెడ్డి గారు, మాజీ amcchairman డివి కృష్ణారెడ్డి గారు ముందే అక్కడికి వచ్చేసి అక్కడ ఉండే వారందరినీ పలకరిస్తూ ఆహ్వానం పలికారు. అదేవిధంగా మాలపాటి వెంకటరెడ్డి గారు, జవాజి రామచంద్రరెడ్డి గారు, గులమారి నాసరెడ్డి గారు కూడా అక్కడే ఉండి వచ్చిన వారందరూ శుభాకాంక్షలు చెప్తుంటే వారి యొక్క శుభాకాంక్షలు స్వీకరిస్తూ వారికి వారికి ధన్యవాదాలు చెప్తున్నారు. ఇక్కడ నుండి అంటే సెవెన్ హిల్స్ యొక్క లాడ్జీ దగ్గర నుండి ర్యాలీగా సౌజన్య ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. దీనికి ఇటు ఏఎంసీ చైర్మన్గా మాలపాటి, అదేవిధంగా సొసైటీ బ్యాంకు చైర్మన్గా జవాజి రామచంద్రరెడ్డి, గులమారి నాసరెడ్డిలు ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాటు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా అభిమానులు సెవెన్ హిల్స్ ప్రాంతంలో దీపావళి టపాసులు పేల్చడము, డీజేలకు అనుగుణంగా డ్యాన్సులు వేస్తూ కేరింతలు కొట్టారు. ఈ ప్రాంతం మొత్తం కూడా తిరునాళ్ళ వాతావరణం నెలకొంది. ఇక్కడ అనేక గ్రామాల నుండి, ముఖ్యంగా జవ్వాజి రామాంజుల రెడ్డి గ్రామం, దరిమడు గ్రామం నుంచి చాలా పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలి తరలి వచ్చారు. అదేవిధంగా భూపతిపల్లి నుంచి కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. ఇక తూర్పు బజారు పట్టణంలోని మాలపాటి వెంకటరెడ్డికి సంబంధించిన బంధుగణము, అదేవిధంగా మిత్రులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి రావడంతో ఈ ప్రాంతం మొత్తం కూడా జనసమ్మర్దంతో కిక్కిరిసిపోయింది. టీడీపీకి సంబంధించి ఒక పెద్ద ప్రవాహం ఉప్పెన ఇక్కడికి వచ్చినట్టుగా మనం భావించవచ్చు. ఎక్కడ చూసినా జనసమ్మర్దం కనిపిస్తుంది. ఈ సందర్భంలోనే ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కూడా ఇది ఇక్కడికి చేరుకోవడంతో ఆయనకి ఘన స్వాగతం పలికారు. డివి కృష్ణారెడ్డి గారు, కందుల రామిరెడ్డి గారు, అదేవిధంగా మిగతా నాయకులు సప్తగిరి చెన్నారెడ్డి వీళ్ళందరూ కూడా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని సాదరంగా స్వాగతించారు. దుశ్శాలువలతోటి, అదేవిధంగా పూలదండలతోటి బొకేలు ఇచ్చి ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. మనం చూస్తున్నాం, ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కారులో వస్తున్నారు. ఆయన ఇక్కడ అభిమానుల కోరిక, నాయకుల కోరిక మేరకు కారు దిగడం జరిగింది. ఇక్కడ వీరిని కందుల రామిరెడ్డి గారు, డివి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా కొందరు నాయకులు ఘనంగా స్వాగతం స్వాగతిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. ఈయన ముఖ్య అతిథిగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్పటికే కొంతమంది చేరుకున్నారు, ఇంకా కొంతమంది వస్తున్నారు. కాస్త పొద్దుపోయాక ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది. దాదాపు అర్ధరాత్రి వరకు కూడా కార్యక్రమం కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
Thank you for watching Agni twenty four Talks.